ఫెంగల్ తుఫాన్ నేపథ్యంలో దెందులూరు మండలంలో వివిధ ప్రాంతాల్లో ఉన్న ధాన్యం రాసులను రైస్ మిల్లులకు తరలించేందుకు అన్ని ఏర్పాట్లు చేశామని జేసీ ధాత్రిరెడ్డి అన్నారు. తుఫాన్ వర్షాలు నేపథ్యంలో దెందులూరు మండలంలోని సీతంపేట, కొత్తగూడెం ప్రాంతాలలో ఉన్న ధాన్యం రాసులను పరిశీలించి రైస్ మిల్లులకు ధాన్యం తరలించేందుకు ఏర్పాట్లు చేశామని తెలిపారు. ఆమె రైతులతో మాట్లాడుతూ వర్షం తీవ్రత ఉన్న నేపథ్యంలో కల్లాల్లో ఉన్న ధాన్యాన్ని రైసు మిల్లులకు లేదా సురక్షిత ప్రాంతాలకు తరలించేందుకు రైతులు ముందుకు రావాలని పిలుపునిచ్చారు. రైతులకు అన్ని విధాలుగా సహకరించేందుకు అధికారులు ఎప్పుడూ సిద్ధంగా ఉంటారని జేసీ ధాత్రిరెడ్డి రైతులకు హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో దెందులూరు ఎంఆర్ఓ బి సుమతి తదితరులు పాల్గొన్నారు.
టార్పాలిన్స్ అవి వేసుకోవాలి. ఇదేనా అండి ధాన్యం? ఇది పచ్చిదా ఇది?
పట్టించేస్తున్నామండి.
అచ్చా, కొంచెం ఆగితే పంపించేస్తారా?
పంపించేస్తాం.
ఎయిటీనే అంట కదమ్మా, మిల్లులో చెప్పి పంపించేద్దాం కదా, దగ్గరలోనే ఉంది. ఇక్కడ ఎవరు ఉంటారు? విఆర్ఓ, లోకల్ విఆర్ఓ మీరేనా? మరి ఎందుకు ఇంతసేపు వెయిట్ చేశారు ఎయిటీన్ వచ్చినప్పుడు?
చేస్తున్నారండి, పొద్దున్న నుంచి చేస్తున్నారు వాళ్ళు.
ఆ.
అయిపోతుంది, పంపించేద్దామనే చూస్తున్నారమ్మా.
ఎస్ఎంఆర్ వారి ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ అదృష్టవంతులను ఆహ్వానిస్తోంది. ఆస్తిని డ్రాలో గెలుచుకున్న మీరు కాక మరింకెవరు అదృష్టవంతులు? నెల నెల తేలిగ్గా కట్టే స్కీమ్ లో చేరి మీ కుటుంబానికి మరియు మీ పిల్లల భవిష్యత్తుకు స్థిరాస్తిని అందజేయండి. లక్కీ డ్రాలో duplex, villas, apartments, independent house, open plots ను గెలుచుకుని అదృష్టవంతులవ్వండి. ముఖ్య గమనిక, ఇరవై ఐదు మంది సభ్యులకు మాత్రమే ఈ అవకాశం కలదు. విజయదశమి రోజున మొదటి స్కీమ్ ను విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలతో అదే ఉత్సాహంతో మా రెండవ స్కీమ్ ను మీ ముందుకు తీసుకొస్తున్నందుకు సంతోషిస్తున్నాం. ఇరవై ఐదు మంది సభ్యుల్లో ఒకరికి యాభై ఐదు లక్షల రూపాయల ఖరీదు గల డూప్లెక్స్ హౌస్ విత్ ఫర్నిచర్, ఒక్కరికి ముప్పై ఆరు లక్షల విలువ గల విల్లా విత్ ఫర్నిచర్, ఒక్కరికి ముప్పై ఐదు లక్షల విలువ గల ఇండిపెండెంట్ హౌస్, నలుగురికి పన్నెండు వందల యాభై చదరపు అడుగులు గల టూ బిహెచ్కే అపార్ట్మెంట్ లో ఫ్లాట్, పద్దెనిమిది మంది సభ్యులకు ఇరవై లక్షల రూపాయల ఖరీదు గల ఓపెన్ ప్లాట్స్ గెలుచుకునే సదవకాశం. పథకం యొక్క లాభాలు: ప్రతి నెల లక్కీ డ్రా తీయబడును. లక్కీ డ్రాలో బహుమతులు పొందిన వారు తర్వాత నెల నుండి సొమ్ము కట్టనవసరం లేదు. ప్రతి సభ్యునికి గ్యారంటీగా డూప్లెక్స్ గాని, విల్లా గాని, టూ బిహెచ్కే అపార్ట్మెంట్ లో ఫ్లాట్ గాని, ఓపెన్ ప్లాట్స్ గాని వీటిలో ఏదో ఒక ప్రాపర్టీ గెలుపొందగలరు. కాల పరిమితి కేవలం ఆరు నెలలు మాత్రమే. విచ్చేయండి ఎస్ఎంఆర్ వారి Prashanth real estates, Canara bank line, Powerpet, Eluru. వివరములకు సంప్రదించండి nine five zero five two double eight seven eight six.